హలో హాయ్ అండి, welcome back to my channel Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి వంకాయ టమాటా అన్నమాట. వంకాయ టమాటా, టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అండి. వంకాయలు అయితే నీళ్ళలో వేసాను, నల్లగా అయితే కదండి, ఉప్పేసి నీళ్ళలో వేసానండి. ఈరోజు మా కర్రీ వచ్చేసేసి వంకాయ టమాటా అండి. కర్రీ అయితే చేస్తానండి. హలో అండి, బగోన్ అయితే పెట్టేసాను, నూనె అయితే పోస్తున్నానండి. వంకాయ టమాటాలకు నూనె బాగానే ఉండాలండి. ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే వేడెక్కేసింది. ఇప్పుడు అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఇందులో కొంచెం ఉప్పు, అలాగే పసుపు ఇలా వేసుకొని టోటల్గా కలిపేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలు, టమాటా వేసి ఇలా మొత్తం కలిపేయాలి. టోటల్గా మొత్తం టమాటా అంతా దగ్గరకు వచ్చేదాకా కలిపేయాలన్నమాట. కొద్దిసేపు మగ్గనిద్దామండి. సో చూద్దామండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే అడుగంటకుండా మధ్య మధ్యలో టమాటా దగ్గరికి వచ్చేదాకా కలుపుకోవాలి. కొంచెం ఇంకా మగ్గనిద్దాం. టమాటో ఎలా అయిందో ఒకసారి చూద్దామండి. దగ్గరకు వచ్చిందా? టమాటా అయితే దగ్గరకు వస్తుందండి. టమాటా అనేది మొత్తం మెత్తగా అయ్యేదాకా ఇలా కలపాలన్నమాట. ఇంకోసేపు మగ్గనిద్దాం. టమాటో మొత్తం ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి. టమాటో అయితే మొత్తం దగ్గరకు వచ్చేసిందండి. టమాటో అయితే మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా. ఇందులో ఇప్పుడు మనం వంకాయలు వేసేసుకోవాలి. వంకాయలన్నీ వంకాయలు వేసేస్తున్నాను ఇందులో.
వంకాయలు వేసాను కదా, మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపినా కానీ అంతా జున్ను జుట్టులా పిస పిస అయిపోతుందండి. మా నార్మల్గా కలిపి మూత పెట్టాలన్నమాట. ఎందుకంటే నూనెలో ఇవన్నీ ఉడకాలన్నమాట వంకాయలు కోసం మగ్గనిద్దాం. సరే చూద్దామండి ఎలా అయిందో. వావ్, స్మెల్ అయితే అదిరిపోతుంది. వంకాయ టమాటా నాకు ఫేవరెట్ కర్రీ అండి. నాకైతే చాలా ఇష్టం వంకాయ టమాటో అయితే. రోజు పెట్టిన వంకాయ టమాటా తింటాను రోజు అయినా, నాకు చాలా ఇష్టం. ఇంకొద్దిసేపు మగ్గనిద్దామండి వంకాయలను. బాగా కలిపినా పిస పిస అవుతుందండి నార్మల్గా. దగ్గరకు వచ్చేసింది కదండి. ఇప్పుడు కారం వేసిద్దాము. కారం వేద్దామండి కొంచెం. మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి కారము. చాలామంది వచ్చేసి అయితే కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ వాటర్ ఎక్కువ తీసుకోవద్దు, ఇందులో వాటర్ పోయొద్దు. ఎందుకంటే వంకాయ అంతా ఇట్లా ఇట్లా అవుతుంది కాబట్టి, మెత్త మెత్త బాగా పిస పిస అవుతుంది కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోవద్దండి. ఇప్పుడు కారం వేసాను కదండి, కొద్దిసేపు ఆయిల్లో మగ్గనిద్దామండి. ఇందాక కారం వేసాం కదండి, చూద్దాము. ఇట్లయితే మొత్తం దగ్గరికి అయితే వచ్చేసింది. కారం అయితే మంచిగా ముక్కలకైతే పట్టేసింది. నాకు చాలా చాలా ఇష్టం అండి వంకాయ అయితే. ఇప్పుడు నేను వాటర్ అండి, ఎక్కువ కాదు, ఈ చిన్న గ్లాసుడు వాటర్ తీసుకుంటున్నాను అంతే. ఎక్కువ వాటర్ తీసుకోవద్దు, సరిపోతుంది. దీంట్లో సగం వాటర్ పోస్తాను అంతే, ఎక్కువ ఉడుకు వాటర్ తీసుకోవద్దు. ఇలా వాటర్ పోసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొద్దిసేపు మగ్గనిద్దాం. మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఓకే అండి, వంకాయ అయితే చాలా మెత్తగా అయిపోయింది. బాగా కలిపినాను, పిస పిస అయితే కాబట్టి నార్మల్గా కలుపుతున్నాను. ఓకే అండి, వంకాయ కూర రెడీ అయిపోయింది. వంకాయ కూర రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో వంకాయ టమాటో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి వంకాయ టమాటో అన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి వంకాయ టమాటా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, మర్చిపోమాకండి.